ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనం, 11వ వచనం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
గడ్డి విత్తనములిచ్చు చెట్లు తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములు.
ఫలమిచ్చు తమ జాతుల ప్రకారం ఫలము.
గడ్డికైనా విత్తనం కావాలి, చెట్టుకైనా విత్తనం కావాలి. ఇప్పుడు ఐదో విషయం చెప్తాను. ఒక విత్తనము అది దీవెనకరంగా ఉండాలి అంటే ఏం జరుగుతుంది తెలుసా? దాన్ని పాత్రలో పెడితే ప్రయోజనం లేదు. దాన్ని గుంత తవ్వి గుంతలో పెట్టి దానిపైన మన్నేసేస్తారు. ఇప్పుడు ఆ విత్తనం అనుకుంటుంది, ఇంత చిన్న విత్తనాన్ని పైన ఇంత మన్నేసావేంటి? నేను ఇంత చిన్న విత్తనాన్ని, కొంచెం ఆలోచన ఉందా? ఇంత చిన్న విత్తనం పైన ఇంత మన్నేసావే అనదు. విత్తనము అడ్డంకులను అధిరోహిస్తూ బయటకు వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జీవితంలో, నా జీవితంలో అనేకమైన కష్టాలు ఉంటాయండి, అనేకమైన పోరాటాలు ఉంటాయి, అనేకమైన సమస్యలు ఉంటాయి, అనేకమైనటువంటి సవాళ్ళు ఉంటాయి. వాటి మధ్య ఈ విత్తనము బయటికి రావడం ప్రారంభించాలి. అది దేవుడు పెట్టిన ప్రాసెస్. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి మాట, భూలోకంలో మీకు శ్రమ కలుగును. మీకు భూలోకంలో అన్ని ఆశీర్వాదాలు, అన్ని దీవెనలు, అన్ని మేలు ఉండవు ఉండవు ఉంటాయి, మేలులు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఏదో ఒక కష్టం, ఒక సవాలు మాత్రం ఉంటుంది. ఆ విత్తనానికి పైన చాలా మన్ను ఉంటుందండి. ఆ విత్తనము కంటే చాలా బరువు అది, ఆ విత్తనము కంటే చాలా శక్తివంతంగా కనబడుతుంది. కానీ ఈ విత్తనము ఏమనుకుంటుంది తెలుసా? అరే ఈ మన్ను ఇంత ఉందే, ఛా నా బతికింతే అనుకోదు. ఆ విత్తనము తాను వేరును లోపలికి పంపించి ఆహారాన్ని తీసుకొని వచ్చి ఇక పైకి రావడం ప్రారంభిస్తుందండి. ఆ మన్నును చీల్చుకుంటూ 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 బయటకు వస్తుందండి. అంటే మన్ను చాలా ఎక్కువగా ఉంది, కానీ విత్తనం చాలా చిన్నదే. అడ్డంకులను బట్టి అది ఆగిపోదు. అడ్డంకులుంటే అది చీల్చుకొని బయటకు వస్తుంది. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నా, you are a seed. నువ్వు ఒక విత్తనం, మర్చిపోవద్దు. అడ్డంకులు ఉన్నప్పుడు కృంగిపోవద్దు, అడ్డంకులు చూచి బాధపడవద్దు, ఆటుపోట్లను చూచి బాధపడవద్దు. It is for you to grow. వాటి మధ్య బయటకు వస్తుందండి విత్తనం. వాటి మధ్యలో నుంచి మొక్క బయటకు వస్తుంది, దాని మధ్యలో నుంచి వస్తుంది.
అంతే. బయటకు వచ్చిన తర్వాత అంత చిన్నదానికి ఎంత పెద్ద వాతావరణం అడ్డుగా ఉంటుందో, చుట్టూ గాలి, ఆ గాలికి నిలబడాలి. పైన ఎండ వేడిమి, సూర్యుడు చాలా రెట్లు శక్తి కలిగిన వాడు, ఆ ఎండకు నిలబడాలి. వర్షం పడినప్పుడు ఆ చినుకులు ఇంతింత చినుకులు పడతాయి, ఆ విత్తనం తట్టుకోవాలి. ఇన్నిటిని తట్టుకుంటే అప్పుడు అది బయటకు వస్తుంది. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, you are a seed. మర్చిపోవద్దు, నేను ఒక విత్తనం, నువ్వు ఒక విత్తనం. నీ జీవితంలో కష్టాల మధ్య దేవుని వైపు చూస్తూ, ఒకటి నీ వేర్లు వాక్యంలో ఉండాలి. రెండవదిగా దేవుని వైపుకు నువ్వు పెరగడం ప్రారంభించాలి. దేవుని వైపు నువ్వు చూస్తూ, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు పైకి, this is the process God has kept for me. నా కొరకు దేవుడు ఉంచినటువంటి పద్ధతి ఇది, పద్ధతి ఇది. 1998 కడపలోకి ఒక దైవసేవకుడు వచ్చాడండి. ఆ దైవసేవకుడు వచ్చి ఆయన ఏం చేశాడంటే సేవ ప్రారంభించాడు. ఆయన సేవ చేస్తున్నాడు. నా దగ్గరకు వచ్చి ఏమన్నాడంటే, సుధీర్, నీకు సేవా పిలుపు ఉంది కదా, నీకు నేను గిటార్ నేర్పిస్తాను అన్నాడు. అంటే నేను అన్నాను, ఓకే తప్పకుండా అంకుల్ నేర్పించండి నాకు. సో కడపలో చాలామందికి ఆయన నేర్పించాడు, కానీ ఫస్ట్ పర్సన్ నా దగ్గరికి వచ్చాడు. నేను ఆయన దగ్గర ఫస్ట్. ఆయన గిటార్ లేదు అంకుల్ నా దగ్గర అంటే ఆయన చెప్పాడు, నా దగ్గర ఉంది నేర్పిస్తారా అన్నాడు. సో కూర్చున్నాను, గిటార్ కార్డ్స్ ఇచ్చాడు, ఇది ఇలా పట్టుకోవాలని చెప్పాడు. ఇలా పట్టుకోవాలని చెప్తే సరే, మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఆయన ఏం చేశాడంటే, వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరుగుతుంటే ఆయన గిటార్ ప్లే చేస్తుంటే చూస్తుంటే ఆయన ఏం చేశాడు తెలుసా, గిటార్ ఇట్లా పట్టుకొని ఇలా అన్నాడు. ఇలా అంటే చాలా వెరైటీగా music వచ్చింది, చాలా వెరైటీగా వచ్చింది music. అరే నాకేందో ఊరికి ఇక్కడ పట్టుకోవడమే ఇచ్చాడే, సి కార్డ్ డి కార్డ్ అని చెప్పాడు, పట్టుకున్నా. కానీ ఆయనేమో సరా అని ఇట్లా అన్నాడు. అంటే చాలా వెరైటీగా music వచ్చింది. ఓహో ఇది నాకు చెప్పలేదు కదా అని నేనేం చేశానంటే, మరుసటి రోజు పోయినా ఆయన దగ్గరికి. పోయిన తర్వాత ఆయన చెప్పాడు, సుధీర్ నిన్న నేర్చుకున్నావు కదా, ప్లే చేయంటే ప్లే చేశాను, ఈరోజు ఇంకోటి నేర్పిస్తాను. నాకు అనిపించింది, ఈ పైనుంచి కిందికి అనేది నేర్పిలేదైనా, కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, నేను అది నేర్చుకోవాలా. ఆయన అట్లా లోపలికి పోయి నీళ్లు తాగడానికి పోతానే మనం ఏం చేసాం, ఇలా పట్టుకొని ఇలా అన్నాం. అంటే అలా జల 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 రక్తం గారింది. అంతే, మొత్తం ఈ వేళ్ళంతా ఇక్కడ కట్ అయిపోయినాయి, రక్తం గారుతుంది. ఆయన ఏం చేశాడంటే అలా అట్లా స్ట్రింగ్స్ పట్టుకుంటే ఈ యొక్క వీటిని ఏమంటారు మళ్ళీ, ఈ వేళ్ళ కొన గట్టిగా అయిపోతుంది. గిటార్ ప్లే చేసే వాళ్ళకి ఇది చాలా గట్టిగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తపలా కొట్టే వాళ్ళకి చేతులు ఎట్లా వేళ్ళు ఎట్లా ఉంటాయో, గిటార్ ప్లే చేసే వాళ్ళకి ఇది ఉంటుంది, ఇది చాలా హార్డ్ అయిపోతుంది. ఆయన హార్డ్ అయిపోయిన తర్వాత ఇలా అన్నాడు. మనం మూడో నాలుగో రోజు ఇలా అన్నాం. అంటే ఏమైంది, రక్తం కళ్ళ చూసా, నా రక్తాన్ని నేనే కళ్ళ చూసా. నేను ఏదో గిటార్ చాలా సులువు అనుకున్నాను, ఈ గిటార్ వాంచితే రక్తం వస్తుందా, నాకొద్దు.
అంతకంటే సులువుగా అప్పుడే వేరే అబ్బాయి వచ్చాడు, అంకుల్ నాకు కీబోర్డ్, అరే ఇది బాగుంది కీబోర్డ్, ఊరికి ఇలా ప్రెస్ చేయడమే కదా, ఇది రక్తం కారదు ఏం కారదు, ఇది తపలా అయితే కొట్టాలా, కొడితే నొప్పి వస్తుంది అంతే. కడపలో మొట్టమొదటిగా జాయిన్ అయింది నేనే, మొట్టమొదటిగా నేర్చుకోకుండా బయటకు వచ్చింది నేనే. ఇప్పుడు నా బాధ ఏంటి తెలుసా? ఆ దినాన గిటార్ నేర్చుకున్న వాళ్ళందరూ టాప్ గిటార్ ప్లేయర్స్ అయిపోయినారు, వాళ్ళు స్టూడియోస్లో ప్లే చేస్తున్నారు. నాకు దేవుడు ఆ రోజు ఒక అవకాశం ఇస్తే ఒక కష్టానికి భయపడి నా సొంత నిర్ణయంతో నేను ప్రక్కకు వచ్చేసాను. అప్పటి నుంచి దేవుడు నాకు అవకాశాలు ఇవ్వాల. నీ జీవితంలో గుర్తుంచుకో, ప్రతి కష్టము దేవుడు అనుమతిస్తాడు నీ జీవితంలో. అంతకంటే ఉన్నతమైన అనుభవంలోకి నువ్వు వెళ్ళడానికి. ఈ యొక్క విత్తనము గ్లాస్లో ఉంటే ఏం ప్రయోజనంలే, డేక్షాలో ఉంటే ఏం ప్రయోజనంలే, కవర్లో పెట్టిస్తే ఏం ప్రయోజనంలే. కానీ ఆ విత్తనం నాటితే ఆ భూమి యొక్క ఆ యొక్క మట్టి పెడల క్రిందికి అది వెళితే, ఆ యొక్క మట్టి దాని పైకి వచ్చినప్పుడు, దాన్ని అలా సమాధి చేసినప్పుడు అది అనుకుంటుంది, ఏంటి నన్ను మూసేశారే, ఆగిపోదు అక్కడ, అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో ఆయా పరిస్థితులు ఉంటాయి, మర్చిపోవద్దు. రెండు విషయాలు చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, మనము పోరాడునది శరీరులతో కాదు. నీవు ప్రతిరోజు శరీరులతోనూ పోట్లాడుతున్నట్టుగా కనపడుతుంది, ఎవరో నీకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా కనపడుతుంది, ఎవరో నీకు వ్యతిరేకంగా కార్యాలు జరిగిస్తున్నట్టుగా కనపడుతుంది. మనము పోరాడునది శరీరులతో కాదు, వారి పైన పనిచేసే అంధకార సంబంధులు లోకనాథులు. అంటే నువ్వు పైకి రాకుండా ఏదో ఒక వ్యక్తి ద్వారా సాతాను పని చేస్తాడండి, ఏదో ఒక పరిస్థితి ద్వారా సాతాను పని చేస్తాడు. బయట వ్యక్తుల నుంచి నీకు అపోజిషన్ ఉంటుంది, బయట వ్యక్తుల నుంచి నిన్ను ఎదుర్కోవడం ఉంటుంది, బయట ఉండేటువంటి వ్యక్తుల ద్వారా నీకు కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని ఇరుకులు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటి మధ్య విత్తనముగా నువ్వు పైకి రావడం ప్రారంభించాలి. విత్తనముగా పైకి రావడం, ప్రభువా సహాయం చేయి, ఈ కష్టంలో ఉన్నాం ప్రభువా, ఈ బాధలో ఉన్నాం నాయన, మేము పైకి రావాలి ప్రభువా. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆ సింహాల గుహలోకి దేవుడు దిగి వచ్చినట్లుగా, దేవుని దూత దిగి వచ్చినట్లుగా దానియేలు చేశాడు, నువ్వు కూడా అదే రకంగా చేయగలిగితే అది విత్తనంలో ఉన్నటువంటి జీవితం. విత్తనము ఎప్పటికీ అది భూమిలోకి వెళ్ళాలి. ఫస్ట్ పైనది చెట్టుగా, పైనది ఫలముగా కనపడక ముందు భూమిలోకి వెళ్ళాలి. దాని పైన మూత ఉంటుంది, దాని పైకి రాకుండా అడ్డుకునే పరిస్థితులు ఉంటాయి. అది అడ్డుకునేది కాదు, ఆ విత్తనానికి అవసరం. అది ఆ విత్తనానికి అవసరం. నీ జీవితంలో ప్రతి కష్టం ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఇప్పుడు ఆ కష్టము నీకు ఒక ఆశీర్వాదపు మెట్టుగా ఉంటుంది, ఒక ఆశీర్వాదపు మెట్టుగా ఉంటుంది. అంటే నువ్వు మొదటి అంతస్తులోకి వెళ్ళాలి అంటే ఒక స్టెప్ ఎక్కాలి. మామూలుగా నడచకుండా ఇప్పుడు కాలు కొంచెం పైకి పెట్టాలి, బలాన్ని ఉపయోగించాలి, కష్టంగా ఉంటుంది. కానీ పైకి వెళ్ళాలంటే ఈ స్టెప్ అవసరం.
నీ జీవితంలో ప్రతి కష్టం, ప్రతి ఇరుకు నీకు మరింత గొప్ప ఆశీర్వాద మార్గాల్లో నడిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము పోరాడునది శరీరంతో కాదు. ఒకటి బయట ఉంటుంది నీకు వ్యతిరేకత.
ప్రధానులతో అధికారం.
రెండవదిగా గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును.
ఇక్కడ ఒక పోరాటం ఉంది. ఇందాకేమని చెప్పాను? విత్తనం పైకి రాకుండా ఏదో ఒక అడ్డుగా ఉంటుంది. నీ ఆత్మీయ జీవితంలో అది కుటుంబంలోనైనా బయటనైనా వ్యక్తుల ద్వారా వస్తుంటాయి సమస్యలు వస్తాయి. వాటి మధ్య నువ్వు పైకి రావాలి, వాటి మధ్య నువ్వు పైకి రావాలి. దేవుని బిడ్డలారా, రెండవదిగా ఎక్కడ సమస్యలు ఉంటాయి తెలుసా? నీలోనే పెట్టింటాడు సాతాను. నీలోనే, బయట కాదు, నీలోనే ఉంటుంది ఒక సమస్య. బయట మన్నుంది, కానీ లోపల విత్తనానికి ఇంకొక సమస్య ఉంది. విత్తనం పైన ఒక పొర ఉంది, దాన్ని చీల్చాలి ఫస్ట్. ఇది చీలుస్తుండగానే బయట మన్ను ఉంటుంది, దాన్ని కూడా చీల్చి బయటికి రావాలి. వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక శోధన, ఏదో ఒక చెడు తలంపు, ఏదో ఒక చెడు లక్షణం నీ జీవితంలో ఉండి నీతోనే పోరాడుతూ ఉంటుంది, నీతోనే పోరాడుతూ ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ లోపల, నీ శరీరం లోపల, నీ తలంపుల్లో, నీ చూపుల్లో, నీ కోరికల్లో you are facing challenges. అవి ఉంటాయి, అవి వాటిని జయించాలి నువ్వు. నీ బయట శ్రమలు ఉంటాయి, జయించాలి. There is no exceptional. అందుకే బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు అన్ని విషయాల్లో మనవలే. అంటే నాకు ఏ శోధన వచ్చిందో అదే శోధన యేసు ప్రభు కూడా వచ్చింది. ఒకవేళ నేను చెప్తాను, ఎవరైనా ఒక చిన్న పిల్లలు ఉంటారు ఇక్కడ, వాళ్ళకు వచ్చే శోధనలు యేసు ప్రభు కూడా వచ్చాయి చిన్నప్పుడు. మనవలే అన్ని విషయాల్లో శోధించబడ్డాడు. దేవుడని ప్రక్కకు లేదు శోధన. శోధన గుండా వెళ్ళాడు, కష్టం గుండా వెళ్ళాడు, శ్రమ గుండా వెళ్ళాడు, ఇరుకు ఇబ్బంది గుండా వెళ్ళాడు. విత్తనము వాటన్నిటిని ఎదుర్కొని బయటకు వస్తుంది. అప్పుడే అది చెట్టు కాగలదు, అప్పుడే అది పండ్లు ఇవ్వగలదు. సబ్జెక్ట్ టఫ్గా ఉంటుంది చదువుతున్నప్పుడు, కానీ ఆ విత్తనం అక్కడ ఆగిపోకూడదు, దానికి బయటికి రావాలి. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, బ్రదర్ సమస్య లేకుండా ఉంటే బాగుంటుంది కదా. బాగుంటుంది. ఎంత బాగుంటుంది తెలుసా? ఇప్పుడు మీ ఆఫీస్లో ఒక ఉద్యోగి ఉంటాడు. ఆయన కానీ ఆమె కానీ ఉదయాన్నే ఎవరు రానబడి వచ్చి ఊడ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా ఉద్యోగే. వాళ్ళు ఏమంటారు, మా ఆఫీస్లో పనిచేసే స్వీపర్ ఒక ఉద్యోగి, కలెక్టర్ కూడా ఒక ఉద్యోగే. కానీ స్వీపర్కు ఎగ్జామ్స్ ఉండవు, కష్టాలు ఉండవు, పరీక్షలు ఉండవు, చదవడం ఉండదు, హోంవర్క్లు ఉండదు, ఏముండదు. అందుకే స్వీపర్ అయ్యాడు.
కలెక్టర్ ఎన్ని పరీక్షలు ఉంటాయో వాటన్నిటిని జయిస్తూ జయిస్తూ వచ్చినప్పుడే కలెక్టర్ అవుతాడు. ఇప్పుడు తీర్మానం ఏంటి తెలుసా? నాకు శ్రమలు వద్దు, నాకు సుఖమైన జీవితం కావాలనేటువంటి వాళ్ళు స్వీపర్గా ఉంటారు. కానీ నా జీవితంలో ఏది దేవుడు ఇచ్చినా నేను ఎదుర్కొంటాను దేవుని శక్తితో. అందుకే పౌలు అంటాడు, నన్ను బలపరుచు వానిని బట్టి నేను సమస్తం చేయగలను. ఎస్, ఈరోజు దేవుడు నిన్ను ఒక విత్తనంగా ఉంచాడు. దేవునితో పోరాడు. దేవా నాకు ఇది కావాలి, ఇది నా జీవితంలో దయచేయి, నా జీవితంలో ఇది కొదువుగా ఉంది, నాకు ఇది కావాలి ప్రభా. పోరాటాల మధ్యనే ఉంటుంది క్రైస్తవ జీవితం. దేవుని బిడ్డలారా, మొదటిదిగా విత్తనానికి ఒక వాతావరణం కావాలి, అప్పుడే అది పైకి రాగలదు. Be in a right place. Number 2, విత్తనం అనేకమైన శ్రమల గుండా వెళ్తుంది. ఆరవదిగా విత్తనానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ప్రతి ఒక్కరూ చూసింటాం. ఈ కాలంలో ఏం పండ్లు తింటాం? చెప్పండి. మామిడి పండ్లు. ఇప్పుడు ఒకవేళ నేను అడిగాను అనుకుందాం, ఈ మామిడి పండ్లు అక్టోబర్లో వస్తే అక్టోబర్లో దొరుకుతాయా? సీజన్లో ఒక విత్తనానికి ఒక సీజన్ ఉంటుంది ఫలం ఇవ్వడానికి. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక కాలం ఉంటుంది, ఆ కాలంలోనే ఫలం ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ఒక విత్తనం, నీకంటూ ఒక కాలాన్ని పెట్టింటాడు. ఆ కాలంలో ఏదడ్డుగా వచ్చినా దేవుడు ఆ ఫలాన్ని తీసుకొని వస్తాడండి. అది ఎన్నడూ మర్చిపోవద్దు. ఈరోజు నీ ఇంటిలో ఏ కార్యం జరిగినా గుర్తుంచుకో, నీ విత్తనానికి దేవుడు పెట్టిన కాలం అది, దేవుడు పెట్టిన కాలం అది. ఆ కాలము వస్తే ఎవరు అడ్డుకోలేరు. బైబిల్లో ఒక మాట చూపిస్తాను, చూడాల్సిన పని లేదు. దేవుడు ఏమన్నాడంటే అపోస్తుల కార్యం 1వ అధ్యాయంలో, శిష్యులారా మీరందరూ ఎక్కడికి వెళ్లకుండా మేడగది పైన కనిపెట్టండి అని చెప్పాడు. దేనికి కనిపెట్టాలి? మీరు శక్తి అందుతారు, బూదిగంతాలకు సువార్తను అందిస్తారని చెప్పాడు దేవుడు. సో అందరు ఏం చేసినారు? 11 మంది శిష్యులు అక్కడికి వెళ్ళి 12 మంది ఇంకొక వ్యక్తిని ఏర్పరచుకొని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే దేవుని ఆత్మ దిగి వచ్చాడు, దేవుని శక్తి చేత నింపబడ్డారు. మొట్టమొదటి ఎవరు వాడబడ్డారు? పేతురు. ఇప్పుడు అడుగుదాం తోమా దగ్గరికి మైకి పెట్టి, తోమా, పేతురును దేవుడు అపోస్తుల కార్యం 1వ అధ్యాయంలో ఆత్మచేత నింపి 2వ అధ్యాయంలో వాడుకున్నాడు. తోమా, నేను ఎందుకు వాడుకోలే దేవుడు? తోమా ఏమంటాడు తెలుసా? నాకు తెలియదు, కానీ ఒక టైంలో తెలిసింటది. భారతదేశానికి వచ్చి, భారతదేశంలో మలబార్ అనే ప్రాంతంలోనికి వచ్చి, అక్కడ నుండి భారతదేశం అంతా తిరుగుతూ సేవ చేసినప్పుడు తోమా అనుకుని ఉంటాడు, this is a right time for me, ఇది నా జీవితంలో సరి అయినటువంటి సమయం, ఇది సరి అయినటువంటి సమయం. పేతురుకు అపోస్తుల కార్యం 2వ అధ్యాయం, తోమాకు ఎక్కడ కూడా అపోస్తుల కార్యంలో కానీ పత్రికల్లో కానీ తోమా వాడబడినట్టుగా ఉంటుందా? కానీ చరిత్రలో ఉంటుంది, అది చరిత్రలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీవు విత్తనమైతే నీకంటూ ఒక టైం టేబుల్ ఉంటుంది, మర్చిపోవద్దు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 7వ వచనం చూడండి. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయం 7వ వచనం.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం అందుంచుకొని ఉన్నాడు.
కాలము సమయము ఎవరి స్వాధీనంలో ఉందంట?
తండ్రి
తండ్రి స్వాధీనంలో ఉంది.
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు,
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
కాదు. అయినను
ఎప్పుడు నా జీవితంలో మేలు జరుగుతాయి, ఎప్పుడు నా జీవితాల్లో కార్యాలు జరుగుతాయి అని ఎదురు చూడకు. ఒకటే ఒకటి, నీ టైంలో నువ్వు ఇస్తావు ప్రభా, నేను విత్తనం కదా, నీ యొక్క విత్తనం కదా, I'm going to have my blessings, నా బ్లెస్సింగ్స్ నాకు తెలుసు ప్రభా, నువ్వు ఇస్తావు ప్రభా, నువ్వు అడుగు వారికి ఇచ్చే దేవుడవు, వెతుకు వారికి నీవు అందించే దేవుడవు, తట్టే వారికి తీసే దేవుడవు. So I'm on that business, ఆ పనిలో నేనున్నాను. విత్తనానికి ఒక టైం ఉంటుంది, ఆ టైంలోనే దాని ఫలం వస్తుంది. దాని ముందు వచ్చిందనుకో ఏమంటారు తెలుసా? ఒకవేళ సెప్టెంబర్లో మామిడి పండ్లు తింటే ఏమంటారు? అరే ఇప్పుడుగా తినాల్సింది ఇది, అప్పుడు తినాలి, అప్పుడు తినే ఆ పండే కరెక్ట్ పండు. 9 నెలలు తల్లి గర్భంలో పెట్టాడు దేవుడు. ఆ తల్లి కానీ తండ్రి కానీ ఆ లోపల ఉండే బిడ్డ కానీ, ఎందుకు నేను 9 నెలలు ఉండాలా, 2వ నెల బయటకు వస్తాను ధర్నా చేసి బయటకు వచ్చిందనుకో ఎట్టుంటుంది? అంతే. అట్లా చావలేదు, అట్లా బతకలేదు, తల్లిదండ్రులు చూసుకోలేరు, బతికించలేరు, తలకాయ నొప్పి. ఎందుకు తెలుసా? తొందర ఎక్కువ. ఆత్మీయ జీవితంలో నీకు ఒక టైం టేబుల్ పెట్టాడు. అందుకే కాలములను సమయములను తండ్రి తన ఆధీనమందు ఉంచుకొని ఉన్నాడు. Wait for the time. ఆ సమయం కొరకు కనిపెట్టు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దేవుడు ఏం చేస్తాడంట? ఆ కాలంలో ఆ కార్యం జరిగిస్తాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
మీ పని కాదు.
ఒకటే ఒకటి, దేవా నేను నీ విత్తనం ప్రభా, నువ్వు నన్ను దీవిస్తావు, నా జీవితంలో నీ కార్యాలు జరుగుతాయి ప్రభా, నా జీవితంలో నువ్వు దీవిస్తావు ప్రభా, నా జీవితంలో పైకి తీసుకొని వస్తావు ప్రభా. విత్తనం ఎప్పుడు వరి కాదండి. విత్తనానికి తెలుసు తాను ఎప్పుడు బయటికి రావాలనో తెలుసు. ఆ విత్తనానికి ఒక కాలం పెట్టాడు, ఫలాన్ని ఇచ్చే కాలం. ఈరోజు దేవుని దగ్గర ప్రార్థన చేయి, ప్రభా కాలము సమయాలు మీ ఆధీనంలో ఉన్నాయి, ఏది ఉత్తమమో నాకు మీ టైంలో ఇవ్వండి ప్రభా. నేను తొందరపడకుండా, ఆవేశపడకుండా, అలగకుండా, కృంగిపోకుండా, let me wait just like a seed. ఆ విత్తనంలాగా నేను కనిపెడతాను ప్రభా.
విత్తనంలాగా కనిపెడతాను. ఒకవేళ అనుకుందాం ఆ విత్తనం పైన మన్నేసిన తర్వాత ఎవరన్నా వచ్చి దానిపైన తొక్కారనుకుందాం, కొంచెం లేట్ అవుతుంది. విత్తనము ఆ బయటికి ఆ యొక్క మొలక రావడం లేట్ అవుతుంది. కానీ లేట్ కాకుండా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మాత్రం బయటికి వస్తుంది. కొన్ని సందర్భాల్లో నువ్వు చేసిన తప్పులను బట్టి సాతాను వచ్చి తొక్కుతాడు. అయినా నువ్వు సరి చేసుకొని దేవా నన్ను దీవించు, నన్ను దర్శించు అంటే తిరిగి దేవుడు శక్తిని ఇస్తాడు. ఆ తొక్కినటువంటి పరిస్థితిని చీల్చుకొని మళ్ళీ బయటికి వస్తావు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, you are a seed. నువ్వు ఒక విత్తనం, మర్చిపోవద్దు. విత్తనం ఫలం ఇవ్వాలంటే సరి అయిన వాతావరణంలో ఉండాలి. అప్పుడే ఆ విత్తనం ప్రయోజనకరంగా ఉంటుంది. విత్తనం కూరలో వేసామా అయిపోయింది అంతే, ఇంకేం లేదు. విత్తనం నాటితే ఉంటుంది విత్తనం యొక్క పవర్ ఏంటో, విత్తనం యొక్క పవర్ ఏంటో. రెండవదిగా ఈరోజు మనం నేర్చుకున్నది, విత్తనానికి ఖచ్చితంగా అడ్డంకులుంటాయి, అడ్డంకులుంటాయి, ఆటంకాలు ఉంటాయి, ఎదురీతలు ఉంటాయి, పోరాటం ఉంటుంది. బయట పోరాటం ఉంటుంది, లోపల పోరాటం ఉంటుంది. లోపల కూడా పోరాటం ఉంటుంది. విత్తనముకు భూమి లోపల పోరాటం ఉంటుంది. ఎందుకు? విత్తనం పైన ఒక బొప్పే ఉంటుంది, అది చీల్చుకొని బయటికి రావాలి. రెండోది, బయటికి వచ్చిన తర్వాత బయట కొన్ని అడ్డంకులు ఉంటాయి. నీ జీవితంలో ఏది ఉన్నా నువ్వు దేవుని విత్తనమైతే, సరి అయిన వాతావరణంలో ఉండేటువంటి వ్యక్తివైతే, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా వాక్యపు పద్ధతిలో నువ్వు జీవించే వ్యక్తివైతే ఏది కూడా నీకు దూరం కాదు. సగిన సమయంలో, కుర్దురుబాటు కాలంలో నా దేవుడు మన ఒక్కొక్కరిని దీవించునుగాక. ఆమేన్. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా జీవితంలో నేను ఒక విత్తనముగా ఉండగా నన్ను దర్శించు. నా ప్రతి అవసరం నీకు తెలుసు ప్రభువా. నేను ఎక్కడ తప్పిపోతున్నాను, ఎక్కడ నేను పడిపోతున్నానో నాకు తెలుసు ప్రభువా. మీరే మీ కార్యాలు జరిగించండి. అందరం కళ్ళు మూసుకొని ఈ మూడు విషయాల్లో మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒకటి, సరి అయిన వాతావరణంలో నువ్వు ఉన్నావా? దేవుని బిడ్డగా దేవుని వాక్యంలో, దేవుని సన్నిధానంలో బలపడుతూ ప్రతి చోట పరిశుద్ధంగా జీవించే విత్తనంగా ఉన్నావా? నీ వాతావరణాలు మార్పు చెందుతూ ఉంటే, నీ స్నేహాలు మార్పు చెందుతూ ఉంటే, నీ అలవాట్లలో మార్పులుంటే విత్తనము చెడిపోతుంది, విత్తనము దెబ్బతింటది. అది ఎక్కడ ఉండాలనో అక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలనో అక్కడ ఉండాలి. ఒక వాతావరణం కొరకు ఒక విత్తనాన్ని ఒక ప్రాంతంలో దేవుడు ఉంచాడు. అదే రకంగా నిన్ను కూడా నీ కుటుంబంలో ఉంచాడు, ఒక ఉద్యోగంలో ఉంచాడు, ఒక పరిచర్యలో ఉంచాడు. Know that you are in a right place. సరైన స్థలంలోనే ఉన్నావు. అక్కడే నువ్వు ఫలించాలి, అక్కడే నువ్వు ఫలించాలి. ఏ పరిస్థితుల్లోనైనా అక్కడే నువ్వు ఫలించాలి.
అడ్డుపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవా, నేను తప్పుడు స్థలాల్లో ఉంటే, తప్పుడు విధానాల్లో ఉంటే, తప్పుడు వ్యక్తుల యొక్క ప్రభావం కింద, ఆచారాలు సాంప్రదాయాల క్రింద ఉంటే నాయనా నన్ను దర్శించు, నన్ను రక్షించు. ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఏ కష్టమైనా ఎదుర్కోవాలి ప్రభువా, జయించాలి నాయనా. ఆ విత్తనానికి మట్టిని చీల్చే శక్తినిచ్చావు ప్రభువా. నేను కూడా నా సమస్యలను ఛేదించే శక్తిని ఇవ్వు ప్రభువా. ప్రతి పోరాటంలో నేను పైకి రావాలి ప్రభువా. ఆ సమస్య నా కాళ్ళ కింద ఉండాలి నాయనా. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. పేతురును ముంచే అలలు పేతురు కాళ్ళ కిందికి వచ్చాయి. ఎస్, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ముంచాలనుకునేటువంటి ఏ పరిస్థితి అయినా నీవు దేవుని విత్తనమైతే అది నీ కిందికే ఉంటుంది. చెట్టు పైన ఉంటుంది, భూమి కింద ఉంటుంది. కానీ ఒకప్పుడు భూమి పైన ఉన్నింది, విత్తనం లోపల ఉన్నింది. ఈరోజు సమస్యలు నీ పైన ఉన్నాయనుకోవద్దు. విశ్వాసముతో దేవుని ఎదుట పట్టుదలతో ప్రార్థన చేయి. ఆ సమస్యలు నీ కాళ్ళ కింద ఉంటాయి, ఆ పరిస్థితులు నీ కాళ్ళ కిందికి వస్తాయి. దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని సమయంలో రావాల్సిన దీవెనలు వచ్చి తీరుతాయి. ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు ఇస్తాడు. కాలములు సమయములు తండ్రి తన ఆధీనంలో ఉంచుకొని ఉన్నాడు. తండ్రి తన ఆధీనంలో ఉంచుకున్నాడు. వరి నాట్. ఎవరో నిన్ను అడ్డుకుంటున్నారని, ఎవరో నీ ఆశీర్వాదాలు దొంగిలిస్తున్నారని, ఏంటి ఈ యొక్క సమయం మిస్ అయింది అనుకోవద్దు. Your blessing is in right time. నీ యొక్క ఆశీర్వాదాలు సరి అయిన సమయంలో నీ దగ్గరికి వస్తాయి. అంతకుముందు నువ్వు సరి అయిన స్థలంలో ఉన్నావా లేదా పరీక్షించుకో. దేవుడు కోరుకున్న జీవిత విధానాన్ని నువ్వు జీవించకపోతే you are responsible for your life. నీ జీవితానికి నీవే బాధ్యునివి. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి వందనాలు. అవును దేవా, మూడు ప్రత్యేకమైన తండ్రి తలంపులు మాకు అనుగ్రహించారు ప్రభా విత్తనము ద్వారా. యేసయ్యా, ఆ చిన్న విత్తనం ప్రభా అది, కానీ గొప్ప సందేశాలు మాకు అందిస్తూ ఉండగా నీకు వందనాలు. యేసయ్యా, మా జీవితాల్లో మేము ఎక్కడ ఉంటున్నాం, ఎవరితో ఉంటున్నాం, దేని ప్రభావం కింద ఉంటున్నాం అనేటువంటిది మేము ఎల్లప్పుడూ జాగ్రత్త వహించుదుముగాక. తప్పుడు స్థలాలకు మేము దూరం అవుదుముగాక. చీకటినకు వెలుగునకు ఏమి పొత్తన్నావు ప్రభా? వెలుగు సంబంధులంగా చీకటి సంబంధులతో మేము దూరమగుదుముగాక, దూరమగుదుముగాక. దుష్టుల సహవాసమైన, పాపుల మార్గమైన, అపహాసకుల స్థలాలైన మాకు దూరమగునుగాక. మేము దూరమగుదుముగాక, మాకు దూరమగునుగాక, మేము దూరమగుదుముగాక. దేవా, సరి అయిన వాతావరణంలోనే విత్తనముగా మేము ఉందుముగాక, విత్తనముగా మేము ఉందుముగాక. షద్రక్ మేషాకు అబేద్నెగోలు దానియేలు బానిసత్వంలో ఉన్న ప్రభుకు దూరం కాలేదు, పరిశుద్ధ దూరం కాలేదు నాయన. They are in a wrong place. ఒకవేళ మేము తప్పుడు స్థలాలకు వెళ్ళినా ప్రభువుకు దూరం కాకుండా ఉందుముగాక.
దేవా దర్శించండి, దేవా దర్శించండి. ఎవరు ఏ పాప బంధకాల్లో ఉన్నారో, ఏ సాతాను శోధనలో ఉన్నారో యేసు నామమందు బయటపడుదురుగాక. మేము ఒక్కొక్కరు ప్రతి సాతాను సంబంధమైన ఆశలు, కోరికలు, తలంపులు, స్థితిగతులు, ప్రేరేపణల నుంచి విడుదల కలుగునుగాక. దేవా దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించండి. అదేవిధంగా నాయనా మా జీవితాల్లో ప్రతి మా పైన ఉండేటువంటి ప్రతి శ్రమ, మేము ఎదుర్కొనే ప్రతి పరిస్థితి మమ్మల్ని ఏం చేయలేదు ప్రభా. మీరు మాతో ఉన్నంత వరకు విజయము మాదే. పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నీ కృప మమ్మల్ని విడిచిపోదు నాయనా. ఆ కృప ఉన్నంత వరకు, మా దేవుడు మాతో ఉన్నంత వరకు ప్రతి ఒక్క పోరాటంలో విజయం మాదే ఒప్పుకుంటున్నాం ప్రభా. ఏ పోరాటంలో కృంగిపోకుండా నిరాశ పడక ఉందుముగాక. యేసు నామమందు దైవిక కార్యములు జరుగునుగాక. నెల మీరు మాకు ఇచ్చిన వాగ్దానం, నీ కొమ్ము ఫలించునని సెలవిచ్చావు ప్రభా. యేసు నామమందు మేము ఫలిస్తూనే ఉందుముగాక, ఫలిస్తూనే ఉందుముగాక, ఫలభరితంగానే ఉందుముగాక. ఇంటిలోనైనా, బయటైనా, ఉద్యోగాల్లోనైనా, వ్యాపారాల్లోనైనా, చదువుల్లోనైనా, సేవలోనైనా, ఆర్థికంగానైనా, ఆరోగ్యపరంగానైనా ఫలించుదుముగాక. మా కొమ్ము ఫలించునుగాక, ఫలించునుగాక. దేవా మీ కార్యాలు జరిగించండి. మీరు మమ్మల్ని దీవించే సమయం విషయంలో ఓపిక కలిగి ఉందుముగాక. కాలములు సమయములు మీ స్వాధీనంలో ఉండగా మేము భయపడం ప్రభువా. మీరు తగిన సమయంలో మీరు మమ్మల్ని దర్శిస్తారు. మా ప్రతి అవసరత మీరు తీర్చబోతున్నారు నాయన. మా దేవుడు చూచుచున్న దేవుడు, ప్రార్థన వినే దేవుడు, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు నాయనా. మీకు వందనాలు, వందనాలు. మీ బలమైన ఆత్మ కార్యాలు జరిగించుమని అడుగుతున్నాను. ఇప్పుడు ఎవరి శరీరంలో ఏ వ్యాధి ఉన్నా, ఏ యొక్క తండ్రి ఇన్కన్వీనియన్స్ వారి శరీరంలో కలిగి ఇక్కడికి వచ్చినా, ఏ బలహీనతతో వాళ్ళు ఉన్నా, వారి శరీరం వారికి సహకరించడం లేదనే తలపుతో ఎవరున్నా, అలాంటి వారిపైకి ఇప్పుడు నా దేవుని శక్తి దిగి వచ్చునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామమందు ఎవరు ఎక్కడ నుంచి ఈ యొక్క లైవ్లో జాయిన్ అయినా తండ్రి ప్రార్థనలు ఏకీవిస్తున్నా వారిపైకి నా దేవుని యొక్క స్వస్థత శక్తి, విడిపించే శక్తి, అద్భుతములు చేసే శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక. అవసరమైన అద్భుతములు జరుగునుగాక. వారెదురు చూచే బ్రేక్ త్రూ కలుగునుగాక. దేవా పరీక్షలకు సిద్ధపడుతున్న ప్రియబిడ్డలకు మీ జ్ఞానము కలుగునుగాక. బెసలేలుకిచ్చిన జ్ఞానం వారికి ఉండునుగాక. సొలొమోనుకిచ్చిన దేవుడు మీరే ప్రభువా. పరీక్షలు రాస్తున్న వారికి అవసరమైన జ్ఞానము కలుగునుగాక. సిద్ధపరచండి. ఘనమైన విజయాలు మేము చూచుదుముగాక. ఈ సంవత్సరం మేము ఫలించుదుముగాక అని మీరు సెలవిచ్చావు ప్రభా. యేసు నామమందు మీ కార్యములు జరుగునుగాక, మేము ఫలించుదుముగాక. విద్యార్థులు ఫలించుదురుగాక. మీకే స్తోత్రాలు. గర్భ దీవెన కోసం ఎదురు చూసేవారు వారి గర్భము ఫలించునుగాక.
In the name of Jesus. యేసు నామమందు కార్యము జరుగునుగాక. అలాంటి వారిని నా దేవుని శక్తి ఇప్పుడు తాకునుగాక, తాకునుగాక, ఎప్పుడే తాకబడుదురుగాక దేవుని శక్తితో. తండ్రి మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్యా, మాకు కాదు, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.